ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి మే నెల 23వ తేదీన గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి మే నెల 23వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే చతుర్థ స్థానంలో ద్వితీయ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం ఆరోగ్య విషయంలో కానీ, ఆర్థిక విషయాల్లో కానీ, లేకపోతే ఇతరులతో వ్యవహరించే విషయంలో కానీ, కుటుంబ వ్యవహారాల్లో కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున మీకు కొంచెం ఆర్థిక సంబంధమైన ఇబ్బందులు కానీ, ఆర్థిక సంబంధమైన సమస్యలు కానీ, చిన్న చిన్న సమస్యలు కానీ రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీరు మీకు ఎదురవుతున్న పరిస్థితుల్ని మీరు కొంచెం మేనేజ్ చేయడానికి కొంచెం ఇబ్బంది పడాల్సిన పరిస్థితులు ఉంటాయి. అలాగే డబ్బులు కూడా బాగా ఖర్చు అవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీ కీర్తి ప్రతిష్టలు కూడా తగ్గడానికి అవకాశం ఉంటుంది. డబ్బులు బాగా ఖర్చు అవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా మీకు ఆదాయం ఎంత వస్తుందో ఆదాయానికి తగ్గట్టుగా మీరు ఖర్చు పెట్టాలి తప్పించి మీరు అనాలోచితంగా కనుక మీరు ఖర్చులు పెడితే కనుక మళ్ళీ మీరు డెప్ట్స్కి వెళ్ళాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. ఆర్థికంగా మీకు లోటు ఏర్పడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా కొన్ని విషయాల్లో, కొన్ని ముఖ్యమైన విషయాల్లో మీరు నిరాశ నిస్పృహలకి గురవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అది దానివల్ల ఏంటంటే ఒత్తిడి కూడా బాగా పెరిగిపోతుంది. ఈ ఒత్తిడి బాగా పెరిగిపోయి ఆత్మవిశ్వాసం, ఆత్మ న్యూనతకు లోనయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఫెయిల్యూర్స్ రెగ్యులర్గా వస్తున్నప్పుడు ఎంత ప్రతిభా పాటవాలు ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా అలాంటి వాళ్ళు కొంచెం డిప్రెషన్ మోడ్లోకి వెళ్తారు. ఏంట్రా మనం ఇంత ప్రయత్నం చేస్తున్నా కూడా మనకి అనుకూలంగా పరిస్థితులు అనుకూలంగా ఉండటం లేదని ఒక రకమైన ఆందోళనకి లోనవుతారు. సేమ్ అదే సిచ్యువేషను ఈ కుంభరాశి వాళ్ళకి ఈరోజు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే కుటుంబంలో కూడా కుటుంబ సభ్యులతో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది, ఎంత మౌనంగా ఉంటే అంత మంచిది. ఎందుకంటే కుటుంబ సభ్యుల మధ్య అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంటుంది, ఆ వాగ్వివాదాలు రావడానికి అవకాశం ఉంటుంది.
వాదోపవాదాలు పెరగడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా మీరు మీ యొక్క కుటుంబంలో ఎంత మౌనంగా ఉంటే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న పనుల్లో కొంచెం మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా మీరు పనులు పూర్తి చేయలేరు. ఎక్స్పెక్ట్ చేసిన విధంగా మీకు డబ్బులు రావు, ఎక్స్పెక్ట్ చేసిన విధంగా మీకు ఫలితాలు రావు. దాంతో ఏంటంటే మీకు ఒక రకమైన డిప్రెషన్ మూడ్లోకి వెళ్ళడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. దానివల్ల ఏంటంటే మానసికమైన ఆందోళన పెరుగుతుంది. ఈ మానసికమైన ఆందోళన పెరిగి మీకు ప్రతిభా పాటవాలు ఉన్నప్పటికీ కూడా, అమోఘమైన ప్రతిభా పాటవాలు ఉన్నప్పటికీ కూడా, అద్భుతమైన సామర్థ్యం ఉన్నప్పటికీ కూడా మీరు ఖచ్చితంగా కూడా ఏమీ చేయలేని స్థితిలో నిస్సహాయంగా ఉండిపోతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీకు అంటే ఆ పనులు చేయబుద్ధి కాదనమాట. అందువల్ల ఖచ్చితంగా దానివల్ల ఏంటంటే మీకు సోమరితనం పెరగడానికి, లేజినెస్ పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ విలువైన ఆభరణాలు కానీ, డబ్బులను కానీ, ఇతరత్ర ఏ వస్తువులను కానీ, ఏ దేన్నైనా సరే మీరు జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఆరోగ్య విషయంలో కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఎంత అప్రమత్తంగా ఉంటే అంత మంచిది, ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా ఈరోజు అంటే విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొన్నప్పటికీ కూడా, మీకు నచ్చిన ఆహార పదార్థాలు తీసుకున్నప్పటికీ కూడా ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి, ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి, ఇతరులతో సంబంధాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇలాగా ప్రతి విషయంలో కూడా మీరు ఎంత అప్రమత్తంగా ఉంటే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు కూడా ఈ రోజున చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి, చదువు మీద శ్రద్ధ పెట్టాలి. అలాంటప్పుడే విద్యలో మీరు ఆశించిన ఫలితాలు పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా కుటుంబ వ్యవహారాల్లో కానీ, ఆర్థిక వ్యవహారాల్లో కానీ, ఆరోగ్య వ్యవహారాల్లో కానీ ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది, ఎంత ఆచితూచి వ్యవహరిస్తే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి పాయాసాన్నాన్ని నివేదించి అమ్మవారికి అర్చనాది కార్యక్రమాలు చేయటం వల్ల మంచి అమోఘమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.